హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Aim Study YouTube channel. మరి ఈరోజైతే ఏపీ టెట్కి సంబంధించినటువంటి పేపర్ 1, 2 అభ్యర్థులందరి కోసం తెలుగులో అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. మరి 30కి 30 మార్కులు మీరు సాధించాలంటే ఖచ్చితంగా ఇటువంటి ప్రశ్నలు అయితే మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మరి అందులో భాగంగానే మీకు ఈ వీడియో అందించే ప్రయత్నం చేశాను. మరి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you. మరి నెక్స్ట్ టాపిక్ అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అయితే మనం మరి తెలుగు సాహిత్య చరిత్ర మనం గతంలో ఇచ్చాము. మరి ఈరోజు అయితే మనం ఈ యొక్క భాషా చరిత్రకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, తెలుగు భాషా చరిత్రలో మొదటి ప్రశ్న, పూర్వ మండలంలో ఉన్న మాండలికంపై ఈ భాషా ప్రభావం అధికంగా ఉంటుంది. పూర్వ మండలంలో ఉన్న మాండలికంపై ఈ భాషా ప్రభావం అధికంగా ఉంటుంది. A Kannada, B Oriya, C Tamil, D Marathi. So right answer comment చేయాలి. ఎస్, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి ఒరియా. పూర్వ మండలంలో ఉన్న మాండలికంపై ఒరియా భాష ప్రభావం అధికంగా ఉంటుంది. రైట్, రెండో ప్రశ్న, చేద అను తెలుగు అచ్చ తెలుగు పదం ఈ మాండలికంలో కనిపిస్తుంది. ఏ మధ్య, బి పూర్వ, సి దక్షిణ, డి ఉత్తర. So right answer option A మధ్య మాండలికంలో కనిపిస్తుంది. ఈ చేద అనేటువంటి అచ్చ తెలుగు పదం ఎక్కడ కనిపిస్తుంది? మధ్య మాండలికంలో కనిపిస్తుంది. మూడో ప్రశ్న, ఆంధ్ర పండిత బిసక్కుల భాషా భేషజం గ్రంథ రచయిత ఎవరు? Gurajada, B Gidugu, C Kandukuri, D Sri Sri. So right answer option B Gidugu Rammurthy గారు. గిడుగు వెంకటరామమూర్తి గారు ఆంధ్ర పండిత బిసక్కుల భాషా భేషజం అనేటువంటి గ్రంథాన్ని రాశారు. పత్రికల్లో వ్యవహారిక భాషను మొదట ప్రవేశపెట్టిన వారు. పత్రికల్లో వ్యవహారిక భాషను మొదట ప్రవేశపెట్టిన వారు Chilukuri Narayanarao, Kandukuri, Gidugu, Tapi Dharmarao. So right answer option D Tapi Dharmarao గారు అయితే మొట్టమొదటిసారిగా పత్రికల్లో వ్యవహారిక భాషను ప్రవేశపెట్టడం జరిగింది. 1913లో ప్రథమాంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? Vijayawada, B Visakhapatnam, C Bapatla, D Hyderabad. So right answer option C Bapatla. Prathamandhra Mahasabha ఎక్కడ జరిగింది? బాపట్లలో జరిగింది.
Telugu academy ఎప్పుడు స్థాపించబడింది? Very very important. Telugu academy ఎప్పుడు స్థాపించబడింది? A 1965, B 1968, C 1971, D 1973. So right answer option B 1968. Telugu academy ఎప్పుడు స్థాపించబడింది? 1968. అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షులు ఎవరు? అధికార భాషా సంఘం యొక్క మొదటి అధ్యక్షులు A Devulapalli Ramanujarao, B Kundurthi Anjaneyulu, C Sri Sri, D Vavilala Gopalakrishnayya. So right answer option D. Option D Vavilala Gopalakrishnayya అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షులుగా చెప్పొచ్చు. ఈ క్రింది వారిలో వ్యవహారిక భాష కాలాన్ని వ్యతిరేకించిన వారు? A Chilukuri Narayanarao, B Jayanthi Ramaiah, C Gidugu Rammurthy, D Gurajada. So right answer option B Jayanthi Ramaiah. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో అర్ధ సంకోచానికి ఉదాహరణ ఏది? అర్ధ సంకోచానికి ఉదాహరణ ఏ చెంబు, బి తైలం, సి చీర, డి సభికులు. So right answer option C చీర. నెక్స్ట్ ప్రశ్న, బేడ, బీగం, ఎండ్రకాయ, కంబర, ఉగ్గాని ఏ భాషకు చెందిన పదాలు? Right answer option A Kannada. ప్రాచీన కాలంలో నిందార్థంలో వాడిన పదాలు నేడు గౌరవార్థంలో వాడితే దీన్ని ఏమంటారు? అర్ధసౌమ్యత, అర్ధాపకర్ష, సభ్యోక్తి, లక్ష్యార్థ సిద్ధి. So right answer option A అర్ధసౌమ్యత. వాగ్వ్యవహారంలో అర్ధభేదక సమర్థమైన కనిష్టాంశాన్ని ఏమంటారు? వాగ్వ్యవహారంలో అర్ధభేదక సమర్థమైన కనిష్టాంశాన్ని ఏమంటారు? ఏ వాక్యం, బి వర్ణం, సి పదం, డి స్థానం. So right answer, yes correct answer option B వర్ణం అంటారు. తర్వాత ప్రశ్న, కరణం స్థానాన్ని పలుమార్లు తాడనం చేయడాన్ని ఏమంటారు? ఏ మణి ప్రయత్నం, బి తాడిత ప్రయత్నం, సి కంపిత ప్రయత్నం, డి పార్శ్విక ప్రయత్నం. So right answer option C కంపిత ప్రయత్నం. సో ఇక్కడితో అయితే మనకి భాషా చరిత్రలో ఉండేటువంటి ముఖ్యమైన ప్రశ్నలు అయితే మీకు అందించే ప్రయత్నాన్ని. మరిన్ని ప్రశ్నల కోసం మనకు నెక్స్ట్ వీడియోలో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా ఉపయోగం ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you. Thank you.